అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో అధికారం మార్పిడికి అడుగులు పడుతున్నాయా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. వైసీపీ హయాంలో మేయర్గా ఎన్నికైన వ్యక్తి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయాక తనకు తానుగా దిగిపోతారా లేక కౌన్సిలర్లు దింపేస్తారా? ఇప్పటికిప్పుడు మేయర్ పదవికి వచ్చిన ముప్పు ఎంతవరకు ఉంది? ఈ గంటలు దాటుకుని మేయర్ ఇంకా ఎంతకాలం కొనసాగుతారు? ఇప్పుడంతా టీడీపీ హవా వీస్తుండడంతో అనంతపురంలో అసలేం జరుగుతుందన్న రాజకీయ వ్యాఖ్యలు తీవ్రంగా వినిపిస్తున్నాయి.
అనంతపురం నగర కార్పొరేషన్పై ఇప్పుడైతే వైసీపీ జెండా రెపరెపలాడుతోంది. కానీ మొన్నటి ఎన్నికల్లో టీడీపీ హవా బలంగా వీచింది. సైకిల్ తొక్కుడులో వైసీపీ ఫ్యాన్ చేష్టలుడిగి దిగాలు పడిపోయింది. అన్ని అసెంబ్లీ సీట్లలో జెండా ఎగరేసిన కూటమి ఇప్పుడు అనంత కార్పొరేషన్ మీద కూడా తన ముద్ర వేసుకోవాలని తహతహలాడుతోంది. మరి అందుకు సానుకూలమైన అంశాలేంటి? ఉన్న ఫలంగా మేయర్ మొహమ్మద్ సలీం వసీం కుర్చీ దిగిపోతారా? టీడీపీ కోరుకుంటున్నట్టు మరో వ్యక్తికి అవకాశం ఇస్తారా? ఈ అంశాల చుట్టూనే ఇప్పుడు అనంత రాజకీయం నడుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు జరిగిన ఎన్నికల్లో భాగంగా 2021 మార్చి 10న అనంతపురం కార్పొరేషన్కు ఎన్నికలు జరిగాయి. మొత్తం 50 డివిజన్లున్న నగరంలో 48 స్థానాల్లో అప్పటి అధికార పార్టీ వైసీపీ విజయం సాధించింది. 2 స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. తిరుగులేని విజయంతో అప్పట్లో ఆ పార్టీకి చెందిన మైనారిటీ నాయకుడు మొహమ్మద్ వసీం సలీం మేయర్గా ఎన్నికయ్యారు. డిప్యూటీ మేయర్లుగా వాసంతి సాహితీ, కొగటం విజయభాస్కర్ రెడ్డిని ఎన్నుకున్నారు. అప్పటి ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డికి ఆప్తుడిగా ఉన్న వసీం మేయర్గా ఎన్నికైపోవటం లాంఛనంగానే జరిగింది. నగర మేయర్గా వసీం దాదాపు 3.5 ఏళ్లుగా కొనసాగుతున్నారు. మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉండటం, ఎమ్మెల్యే అండదండలు పుష్కలంగా ఉండటంతో ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలన సజావుగా సాగింది. కానీ ఇటీవలి ఎన్నికల్లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న 14 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కొలువుదీరటంతో మేయర్ పీఠంపై పలువురు కార్పొరేటర్లు కన్నేశారట. దీంతో అనంత కార్పొరేషన్లో రాజకీయంగా ఏం జరుగుతుందనే ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతోంది. గత మున్సిపల్ ఎన్నికల సమయంలోనే చాలా మంది మేయర్ స్థానాన్ని ఆశించారు. అనంత ఎమ్మెల్యే అభ్యర్థిగా పలుమార్లు పోటీ చేసిన కాపు నేత మహాలక్ష్మి శ్రీనివాసులు, పార్టీ సీనియర్ నేత చెవ్వా రాజశేఖర్ రెడ్డి, మణికంఠారెడ్డి, కొగటం విజయభాస్కర్ రెడ్డి వంటి నేతలు మేయర్ స్థానాన్ని ఆశించారు. అయితే వైసీపీ హైకమాండ్ మేయర్ స్థానాన్ని మైనారిటీలకు కేటాయించడంతో అందరి ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. ప్రతిపక్షం లేకపోవటం, అధికార పార్టీకి సంపూర్ణమైన మెజారిటీ రావటంతో మేయర్గా మహమ్మద్ సలీం వసీం ఎన్నిక లాంఛనమైంది. చివరికి కొగటం విజయభాస్కర్ రెడ్డి డిప్యూటీ మేయర్ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మహాలక్ష్మి శ్రీనివాస్కు వైసీపీ అధిష్టానం Anantha Hindupuram urban development authority AHUDA chairman పదవిని కట్టబెట్టింది. ఈ క్రమంలో తాజాగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మేయర్ పదవి దాదాపు 3.5 ఏళ్లు పూర్తి కావటంతో ఆ పదవి మీద పలువురు కార్పొరేటర్లు కన్నేశారట.
భవిష్యత్తులో మేయర్పై అవిశ్వాసం పెట్టడమా లేక బలవంతంగా రాజీనామా చేయించటమా అన్న విషయంపై కూటమిలో సమాలోచనలు జరుగుతున్నాయట. సందట్లో సడేమియా అన్నట్టు కొందరు వైసీపీ కార్పొరేటర్లు అధికార పార్టీ నేతలతో కలిసి తిరుగుతూ పదవులు పొందేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారట. ఇందుకోసం వారు పలువురు కార్పొరేటర్లతో సంప్రదింపులు జరుపుతుండటం చర్చనీయాంశంగా మారింది. అనంతపురం కార్పొరేషన్లో మొత్తం 50 స్థానాలున్నాయి. ఎక్స్ అఫీషియో సభ్యులుగా అనంతపురం ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు కొనసాగుతున్నారు. మొత్తం కౌన్సిలర్లలో వైసీపీకి 48 మంది ఉన్నారు. ఇద్దరు స్వతంత్ర కౌన్సిలర్లున్నారు. టీడీపీకి చెందిన MLA Daggubati Venkateswara Prasad, MP Ambika Lakshminarayana ex officio సభ్యులుగా ఉన్నారు. ఇప్పటికిప్పుడు మేయర్ వసీంకు వచ్చిన కష్టమేమీ లేకపోయినా భవిష్యత్తులో ఆ పార్టీ నేతలు తిరుగుబాటు చేస్తే సీటు కోల్పోవాల్సి వస్తుందన్న చర్చ నడుస్తోంది. నిబంధనల మేరకు ఒకసారి మేయర్గా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి తనంతట తాను రాజీనామా చేస్తే తప్ప 4 ఏళ్లు ఆయన పదవికి వచ్చే ముప్పేమీ ఉండదు. 4 ఏళ్ల అనంతరం సభ్యుల విశ్వాసం కోల్పోతే అవిశ్వాస తీర్మానం ద్వారా మేయర్ని పదవి నుంచి దించే అవకాశం ఉంటుంది. అన్ని తిప్పలు పడినా ఆ తర్వాత పాలన కాలం ఏడాది మాత్రమే ఉంటుంది. అనంతపురం మేయర్ విషయానికి వస్తే వచ్చే ఏడాది మార్చి నాటికి ఆయన పదవీ బాధ్యతలు చేపట్టి 4 ఏళ్లు పూర్తవుతుంది. అప్పటికే వైసీపీ కార్పొరేటర్లు ఆయనపై అవిశ్వాసం పెట్టి పదవి నుంచి దించే ప్రయత్నాలు చేస్తారా? ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఆయనే పదవి నుంచి తప్పుకుంటారా అన్న చర్చ జరుగుతోంది. వైసీపీలో అసమ్మతి వర్గం చేస్తున్న ప్రయత్నాలు అంత ఈజీగా ఫలించేవి కావని, 5 ఏళ్లు అనంతపురం మేయర్గా మహమ్మద్ సలీం వసీం కొనసాగుతారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. మరి తాను దిగిపోతే తప్ప దింపేవారెవరూ లేరన్న ధీమాతో వసీం కొనసాగుతారా, లేక తనను దించాలని చూస్తున్న సభ్యుల మైండ్ సెట్ గుర్తించి వారి మైండ్ గేమ్కి తలొగ్గి తానే దిగిపోతారా అనేది చూడాల్సి ఉంది.